ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కన్యా రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మీకు సంబంధం లేనటువంటివి కొంతమంది పెద్దలు మిమ్మల్ని ఆహ్వానించడం లాంటివి జరుగుతుంది. మీ ప్రతిభ పెరిగేటువంటి పరిస్థితి ఉన్నది. గతములో కంటే కూడా ఇప్పుడు మెరుగైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికమైనటువంటి పరిస్థితులు మెరుగుపడతాయి. నూతన వాహన కొనుగోలు విషయము కానీ, లేదా నూతనముగా గృహం కట్టుకోవడానికి కావాల్సినటువంటి సన్నివేశము కానీ మీకు కళ్ళ ముందు కనపడేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. సహకరించేటువంటి వాళ్ళు మీకు తప్పకుండా సహకరించి తీరతారు. మీరు ఎవరికైనా ఒక మాట చెప్పారు అంటే ఆ మాట నిలబెట్టుకోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేసి ఆ మాట పోకూడదు అని కష్టము అయినా మీకు ఎన్ని ఇబ్బందులు ఉండినా ఆ మాటకు నిలబడి దానికి కావాల్సినటువంటి ఉపయోగాలు చేసి నలుగురిలో మెప్పు పొందేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీల వలన కొంత యోగము కలుగుతుంది. ధనరూపేణ కూడా యోగము కలుగుతుంది. భూముల వలన కలిసొచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది అనూహ్యముగా మిమ్మల్ని పిలిచి మీకు కొన్ని పనులు అప్పచెప్పటము కానీ, లేదా మీతో చేయించుకోవాలి అనేటువంటి ప్రయత్నముతో మీతో మాట మంతి కలిపి స్నేహపూర్వకముగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారుగాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
అమ్మవారిని ఆరాధించండి, పరమేశ్వరుని ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుందిగాక.